ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ మంజుల రెడ్డి. ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ సి రోహిన్ రెడ్డి జన్మదిన సందర్భంగా అంబర్పేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సోమవారం పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఇందులో భాగంగా నల్లకుంట ఫీవర్ హాస్పిటల్లో కాంగ్రెస్ నేతలు రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. హాస్పిటల్లోని రెండు, మూడు చిన్నపిల్లల వార్డులలో రోగులకు వారు పండ్లు, బ్రెడ్, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో hospital superintendent doctor K Shankar, R M O doctor Jayalakshmi, C S R M O Chandrasekhar Reddy, Congress party senior నాయకులు హరినాథ్ రెడ్డి, అజయ్ కుమార్, జిబి శ్యామరావు, కట్టెల సుభాష్, ధనార్జన రెడ్డి, రామ్మోహన్ రావు, సిహెచ్ మురళి, మహేష్ యాదవ్, నరేందర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, ఎన్ గిరి, శరత్, మధు, హరినాథ్, ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇలా సంతోషకరం దినం ఇవాళ మన రోహిన్ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా ఈ ఫీవర్ హాస్పిటల్లో మనం అందరం కలిసి సూపరింటెండెంట్ శంకర్ గారి ఆధ్వర్యంలో మనందరికీ పేషెంట్లందరికీ మనం ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసినాము. ఇప్పుడు ఎక్కువ స్పీచ్ ఇచ్చే సమయం కాదు కాబట్టి ఒకటే మా కోరిక ఏంటంటే మన అంద ఫ్రూట్స్, బ్రెడ్స్, తర్వాత బిస్కెట్స్ అన్ని పేషెంట్లకు పంచడం. మేము మా కోరిక అంతా ఏంటిదంటే మన రోహిన్ రెడ్డి గారు వంద ఏళ్ళు సంతోషంగా ఆరోగ్యంగా జీవించాలని, మరి తొందరగానే ఆయన మంత్రి పదవిలో కూర్చోవాలని మేము అందరం కలిసి కోరుకుంటున్నాం. మా భగవంతుని కూడా పొద్దున సాయిబాబా కూడా పూజ చేసి అక్కడ కూడా మేము మొక్కినాము.
హెల్త్ మినిస్టర్ గా డాక్టర్ కాబట్టి ఉన్నాడు ఆల్రెడీ.
హెల్త్ మినిస్టర్ కూడా కావాలి. అందుకని మేమంతా సీనియర్ కాంగ్రెస్ లీడర్లు అందరము సీనియర్ కాంగ్రెస్ లీడర్లు అందరం కలిసి అందరం మన హరినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి అందరూ మనం అందరి కోరిక ఏంటంటే మన రోహిన్ రెడ్డి గారిని తొందరలో మన మినిస్టర్గా చూడాలని మన అందరి కోరిక.
ఈరోజు రోహిన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా హరినాథ్ రెడ్డి గారు మరియు అందరూ అందరికీ ధన్యవాదాలు.
ఆ, చెప్పు. మురళి ఏడి?
అందరు కలిసి మనము గ్రాండ్గా పండ్లు, బ్రెడ్, బిస్కెట్స్ ఈరోజు రోహిన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా అందరం మనం అందరం పేషెంట్లకు పోయి సూపరింటెండెంట్ గారు కూడా మన నెంబర్ ఉండే అందరు కలిసి పోయాం. ఈరోజు మనం రోహిన్ రెడ్డి గారు నుండు నిండు నూరేళ్ళు బతకాలని మనందరూ ఆశీర్వదించాలి. ముఖ్యంగా హరినాథ్ రెడ్డి అన్న ఈరోజు ఇంత ఈ కార్యక్రమానికి రీజన్ హరినాథ్ రెడ్డి, సామరావు గారు అందరూ అందరూ కలిసి మురళి గారు, అజయ్ అజయ్ గారు మెయిన్ అనే సీనియర్ లీడర్ అజయ్ గారు, శరత్ గారు సుభాష్ అన్న గారు, అందరికీ ధన్యవాదాలు.
అందరూ శరత్ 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 అందరూ.
చాలా సంతోషం. నేను మనము ఈ ఏ కాన్స్టిట్యున్సీలో మనమే ఈ పెద్ద ప్రోగ్రామ్ చేసాం. మనం అందరం మీద నేను రోహిన్ రెడ్డి గారు పోయి మనం అందరం చేసిన కార్యక్రమాన్ని ఫోటోలు తీయించి మనం అందరం ఇట్లే నెక్స్ట్ బర్త్డే కూడా మొత్తం ఆయన మంత్రి అయినా మంత్రి ఆయన హోంమంత్రి కావాలి.
మంత్రి అయినాక మంత్రి
ఇంకా హోంమంత్రి ముఖ్యమంత్రి గారు ఉన్నది, ఆ మంత్రి రోహిన్ రెడ్డికి రావాలి, ఆయన కావాలి. అది ముఖ్య హోంమంత్రి కావాలి. మనందరం ఆరు వంద ఏళ్ళు బతికి మనందరికీ సేవ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. తీసుకున్నాం.
రోహిన్ రెడ్డి గారి పుట్టిన సందర్భ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేమందరం కూడా ఫీవర్ హాస్పిటల్కి వచ్చి పండ్లు ఫలాలు పంచడం జరిగింది పేషెంట్లకి. అట్లాగే భగవంతుడు రోహిన్ రెడ్డి గారికి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నా. అట్లాగే ర- రోహిన్ రెడ్డి గారు అంచెలు అంచెలుగా ఎదగాలి. బాగా చిన్నప్పటి నుండి కూడా ఆయనకు డాక్టర్ చేసుకుంటూ కూడా రాజకీయాల్లో వచ్చిండు. అట్లాగే అంచెలు అంచెలుగా ఎదిగి పైకి రావాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను.
రోహిన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మనమందరం అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలం అందరం కలిసి, సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి ఇక్కడ కోరెంట్లోని మన డైరెక్టర్ శంకర్ గారి ఆధ్వర్యంలో, మన హరినాథ్ రెడ్డి, శ్యామరావు గారు అందరి ఆధ్వర్యంలో పేషెంట్స్ కి బ్రెడ్, బిస్కెట్స్, పండ్లు పంచడం జరిగింది. మొదటిగా ఆయన బర్త్డే సందర్భంగా ఆయన ఏ విధంగా ఆరోగ్యంగా ఉండో ఈ పేషెంట్స్ అందరూ కూడా ఈ పలహారాలు తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ, తర్వాత అదే విధంగా రోహిన్ రెడ్డి గారు నిండా నూరేళ్ళు ఆయుష్ పోసుకొని తర్వాత వారు ఇంకా అంచెలంచెలు ఎదుగుతూ ఇప్పుడు ఎమ్మెల్సీని ఆయన ఎమ్మెల్సీకి ఇచ్చి మళ్ళీ మంత్రి పదవి ఇచ్చేసి ఆయన ఒక ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఆయన ఆరోగ్యంగా ఉండాలని మా అందరి తరఫున ప్రత్యేక.
ఈరోజు రోహిన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఫస్ట్ తెలియజేస్తున్నారు. ఈరోజు కోరింటి ఫీవర్ హాస్పిటల్లో మేము బిస్కెట్లు, పండ్లు ప్రతి పేషెంట్కి ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్క పేషెంట్కి అంద అందజేశాం. రోహిన్ రెడ్డి గారు అతను చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో వండుకుంటా డాక్టర్ కూడా అతను చదివి ఈరోజు ఇదేగా సర్వ విధాల పేషెంట్లను కూడా ఆయన చికిత్స చేయడానికి సాయం అందించడంలో ఆయన మొదటి మొదటి మొదటే ఉండేవాడు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ డైరెక్టర్ కోరింటి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు శంకర్ గారు మాకు అన్ని విధాల పేషెంట్లతోటి అతని ఆధ్వర్యంలో మేము ఇక్కడ మన అజయ్ అన్న, హరి అన్న, శ్యామ్ అన్న, మురళన్న, గోవర్ధన్ అన్న, గిరన్న, సుభాష్ అన్న వీళ్ళంతా ఆధ్వర్యంలో ఈ ఈ ప్రోగ్రాం జరగడం పడింది. ఈ రోజు మరి ఇంకోసారి రోహిన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నానండి.
मर्यादा दे, मीरा जी का भक्ति दे, गणेश जी का सिद्धि दे।
ఈరోజు డాక్టర్ రా రోహిన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఫీవర్ హాస్పిటల్లో, స్థానిక ఫీవర్ హాస్పిటల్లో పెద్ద ఎత్తున అరటిపండ్లు, మన బ్రెడ్, బిస్కెట్స్, ఇతరత్ర వేరే అన్ని కూడా మీ పేషెంట్స్కి ఇవ్వడం జరిగింది. తినుబండారాలు. వారి సంపూర్ణ ఆయురారోగ్యం కోసం అందరం ప్రార్థించాము. వారు ఎల్లవేళలా సుఖ సంతోషాలతోటి, సంపూర్ణ ఆయురారోగ్యంతో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అనుభవించాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఇంకా అంబర్పేట ప్రజలకి, రాష్ట్రానికి కూడా చాలా పెద్ద ఎత్తున సేవలు చేస్తారని ఆశిస్తున్నాము.